ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే
వచ్చిందండి వయ్యారి.
ఎక్స్క్లూజివ్ గా ఈ మధ్య ఒక సినిమా రిలీజ్ అయింది.
ఏమిటో
టైటిల్ ఏంటో తెలుసా?
చెడ్డి యువకుడు నైటి యువత.
సినిమా రిలీజ్ అయ్యి కూడా ఒక సంవత్సరంన్నర, పద్దెనిమిది నెలలు అలా అవుతుంది.
సార్ సార్ ఏంటి సార్ అది?
ఆ సినిమా టైటిల్ ఏంటంటే బాబుగారి మాటలకు అర్థాలు వేరులే.
మహాలక్ష్మిలాగా ఉన్నావు, అంతా నా పోలిక.
అంటే ఎన్నికల ముందేమో బాబు వస్తే జాబ్ వస్తుంది, ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తుందని అని చెప్తారు. అంటే దాని అర్థం ఏంటి? ఆయన వచ్చిన తర్వాత ఊరూరా బెల్ట్ షాపులు విస్తరిస్తాయి అని అర్థం అన్నమాట.
ఒక్కసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి.
సార్, ఈ మధ్య ఎవరు పేరు చెప్పి మందు కొనట్లేదు సార్. రోజుకో కొత్త బ్రాండ్ వస్తుంది సార్. వంద రూపాయలు దివ్వు, నూట పది రూపాయలు దివ్వు అని రేటు చెప్పి మందు కొనాల్సి వస్తుంది.
అలాగే ఎన్నికల సమయాల్లో బాబుగారు వస్తే పరిశ్రమలు వస్తాయి అని చెప్తారు.
గూగుల్ని విశాఖపట్నానికి తీసుకొస్తున్నాం.
దయ్యాలు వేదాలు వల్లించడం అంటే తెలుసా? ఇదే.
ఆ వచ్చే పరిశ్రమలు ఏంటి? ఈ కల్తీ లిక్కర్ పరిశ్రమలు అనమాట, కల్తీ సారా పరిశ్రమలు.
ఏదో ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో.
స్టేటస్ ఇమ్మంటావా? స్టేటస్ ఏంటి ఇచ్చారా? ఫోన్ క్యాపిటల్ తీసుకో. అమరావతి ఫిక్సా? ఒరేయ్, ఇవన్నీ మా నాన్న బ్రాండ్ల పేర్లు రా.
అని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే, నువ్వు ఎట్లా చెప్తే అట్లా.
ఇలా గత పద్దెనిమిది నెలలుగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి
అంతా బాగానే ఉంది.
బాబుగారు ఒక మాట మాట్లాడారు అంటే దానికి చాలా లోతైన అర్థాలుంటాయి.
ఆహా, తొక్కలది ఏం చెప్పారండి?
ఇలాంటివి లక్ష చెబుతా.
అవి జాగ్రత్తగా ప్రజలు ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.